Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు ఎస్బీఐ ఇప్పుడిప్పుడే కొత్త అలర్ట్ తీసుకొచ్చింది. మీకు ఎస్బీఐలో ఖాతా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి. ఇక దేశ అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతీయులకు అపారమైన నమ్మకమైన బ్యాంకు. అలాగే కోట్లాది మంది బ్యాంకు ఖాతా దేశవ్యాప్తంగా ఎస్బీఐ ఖాతాదారులకు సడన్ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఇక ఎస్బీఐ ఖాతాదారులు ఎవరైతే క్రెడిట్ కార్డు వాడుతున్నారో, అలాగే కార్డ్స్ ఏవైతే వాడుతున్నారో వారందరికీ భారీ షాక్. తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం కొన్ని బెనిఫిట్స్ అయితే తొలగించింది. ఏ ఏ బెనిఫిట్స్ తొలగించింది, దీనివల్ల ఎస్బీఐ ఖాతాదారులు ఎలా నష్టపోతారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. ఇలాగా వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి రీచ్ అయ్యి తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఎస్బీఐ నుండి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్. మీరు దీన్ని 100% ఫ్రెండ్స్, ఇది ఎస్బీఐ నుంచి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్. మీరు దీన్ని 100% trust. SBI free air accident insurance కవరేజ్ను నిలిపివేస్తున్నట్లు తెలిపింది. ఇక ఎస్బీఐ కార్డ్స్ వాడుతున్న కొన్ని ప్రీమియం కస్టమర్లకు ఇది అందుబాటులో ఉంది. ఇక ముఖ్యంగా SBI card elite, card miles elite, అలాగే కార్డ్ మైల్స్ ప్రైమ్ క్రెడిట్ కార్డులు వాడుతున్న ఎస్బీఐ ఖాతాదారులకు ఈ బెనిఫిట్స్ అయితే తొలగించింది. దీంతో పాటు 50 లక్షల ఉచిత బీమాను కూడా ఎస్బీఐ నిలిపివేసింది. ఇక ఎస్బీఐ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న ఎస్బీఐ తీసుకొచ్చిన ఈ కొత్త రూల్స్ మనకి జూలై 15 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇక ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ చెల్లింపు సెటిల్మెంట్ పద్ధతిని కూడా మార్చబోతుంది. మీ క్రెడిట్ కార్డులో జరిగిన
క్రెడిట్ కార్డులో చెల్లింపు సెటిల్మెంట్ క్రమం అంటే మీ చెల్లింపును మీ కార్డుపై ఉన్న వివిధ రకాల లావాదేవీలు లేదా బ్యాలెన్స్లకు ఎలా వర్తింపజేస్తారు అనేది. కొనుగోళ్లు, ఈఎంఐలు, నగదు ఉపసంహరణలు వంటి అనేక రకాల లావాదేవీలు ఉన్నప్పుడు ఇది చాలా ముఖ్యం. జూలై 15, 2025 నుంచి మీ క్రెడిట్ కార్డులపై కనీసం మొత్త చెల్లింపు MAD ఇలా లెక్కిస్తారు. 100% GST plus 100% EMI మొత్తం ప్లస్ 100% ఫీజులు బై ఛార్జీలు ప్లస్ 100% Finance charges ప్లస్ ఏదైనా ఓవర్ లిమిట్ మొత్తం వర్తిస్తే ప్లస్ మిగిలిన బకాయిలు బ్యాలెన్స్ 2%గా ఉంటాయి. ఈ మార్పుల వల్ల వినియోగదారులపై ప్రభావం ఉంటుంది. బీమా కవరేజ్ రద్దు వలన ప్రమాదాలు జరిగినప్పుడు ఆర్థికంగా
ఈ మార్పు వల్ల ఎస్బీఐ కస్టమర్లపై తీవ్ర ప్రభావం ఉంటుంది. ఇక మనకి చెల్లింపు సెటిల్మెంట్ వల్ల ఏంటంటే వినియోగదారుడు చెల్లించే వడ్డీ కూడా పెరుగుతుంది. ఇక యాక్సిడెంటల్ కవరేజ్ నిలిపివేయడంతో ఆర్థికంగా చాలా మంది ఖాతా ఎస్బీఐ కార్డు వినియోగదారులు ఈ మార్పులను గమనించి వాటికి తగ్గట్టు మీ ఆర్థిక ప్రణాళికను మార్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఫ్రెండ్స్, మీకు ఎస్బీఐ బ్యాంకులో అకౌంట్ ఉంటే మీరు వాడే కార్డు ఏ టైపో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ కార్డు లిమిట్ ఏంటో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.